ఆయన వంటి వారు ఎవరూ లేరు ఈ లోకంలో. అంతగా ప్రేమించేవారు, అంతగా క్షమించేవారు. కలిసి పాడడానికి ఇష్టపడదాం హృదయపూర్వకంగా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయా.
నిజమే కదా?
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
అందమందరు కలిసి
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
ఏదైనా ఆయన ఇస్తేనే మనం పొందుకోగలుగుతాం. ఎందుకంటే ఆయన కార్యాలు మనం చూస్తున్నప్పుడు అది నిజంగా చాలా గొప్పవి. మనం ఏమాత్రం అర్హులు కానప్పటికీ తన ఉచితమైన ప్రేమ సంకల్పం చొప్పున కలుగజేస్తున్న ప్రతి విధానాన్ని బట్టి మనం హృదయపూర్వకంగా ఆయన ఆరాధన చేయడానికి ఇష్టపడాలి. అద్భుతం చేయి నా జీవితంలో అంటే పాడదాం హృదయపూర్వకంగా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకి ఎదురు చూస్తున్నాను.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను.
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా,
నీ కరముపై దృష్టి ఉంచినానయా.
అద్భుతం చేయుమయ్యా
నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
అందమా?
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను,
నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను,
నీ వంటి వారు లేరయ్యా.
చాలాసార్లు మన జీవితంలో నిందలు, అవమానాలు ఎదుర్కొంటూ ఉంటాం. వారు సహించలేని రీతిగా మనల్ని బాధిస్తున్నా కూడా ఆయన రెక్కల చాటు మన సంరక్షణ కలుగుతుంది. కారణం, ఆయన ముఖంపై ఎప్పుడైతే మన దృష్టి ఉంచుతామో ఆయన నీపై నాపై దృష్టి ఉంచుతాడు. ఎప్పుడైతే ఆయన నాపై మనపై దృష్టి ఉంచుతాడో మన జీవితాలు మారుతాయి. అపవాది తలస్తున్న ఆటంకాల నుంచి మనం తప్పించే గొప్ప దేవుడు ఆయన. కనుక హృదయపూర్వకంగా మనం ఆయన ఆరాధన చేయడానికి ఇష్టపడాలి. ఈ సమయం ముందు కలిసి పాడటానికి ఇష్టపడదాం, హృదయపూర్వకంగా అనడానికి ఇష్టపడదాం. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను.
నీ వాగ్దానములను చేతపట్టి,
నీ వాగ్దానములను చేతపట్టి
నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా,
నీ ముఖముపై దృష్టి ఉంచినానయా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో,
నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను,
నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
అందమా కలిసి
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
మరొకసారి
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
హృదయపూర్వక అందాం.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా.
నిజమే, ఆ దేవాది దేవుడు నీ జీవితాన్ని కలుగు చేసుకుంటే, ఆయన నీపై దృష్టి ఉంచితే ఆయన అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చేయవలసిందంతా ఆయనపై నువ్వు దృష్టి ఉంచాలి, ఆయన కరం వైపు నువ్వు దృష్టి ఉంచాలి, ఆయన మాటపై నువ్వు లక్ష్య పెట్టాలి. ఎప్పుడైతే ఆయన మాట లక్ష్య పెడతావో దేవుడి నీ జీవితంలో అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి అద్భుతాలు చేయటానికి, ఆ అద్భుతాలు మనం పొందుకోవటానికి చేయవలసిందంతా ఏంటంటే ప్రభు యొక్క కర్మపై మనం దృష్టి ఉంచాలి, ఆయన మాటపై మనం దృష్టి ఉంచాలి. ఎప్పుడైతే ఆయన మాటను మనం నమ్ముకొని మా జీవితాలు మనం సరిదిద్దుకుంటామో దేవుడు మన జీవితాల్లో అద్భుతం చేయబోతా ఉన్నాడు. కానీ కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో హృదయపూర్వకంగా మనం ఆరాధన చేయడానికి ఇష్టపడదాం. నిజంగా మనం చాలా అల్పులం, ఆయన సన్నిధిలో ఉండటానికి అర్హత లేని వారని చెప్పాలంటే. అయినప్పటికీ తన ఉచితమైన ప్రేమ, కృప, వాత్సల్యత చొప్పున నన్ను, నిన్ను, మనందరినీ జ్ఞాపకం చేసుకుంటున్న దేవుణ్ణి మనం హృదయపూర్వకంగా ఆరాధన చేయడానికి ఇష్టపడాలి. మరి ఈ సమయంలో జార్జ్ గారు దయచేసి ముందుకు వచ్చి ఆ ప్రార్థన నడిపిస్తారు. బావగారు ప్రార్థన నడిపిస్తుండగా ఒకసారి మనం మన జీవితాన్ని పరిశీలన చేసుకుంటూ దేవుడి గత గత సమయంలో చేసిన ప్రతి మేలుని జ్ఞాపకం.
పరిశుద్ధమైన దేవ, ఈ ఉదయకాలం తండ్రి నాయన, సంఘము అందరూ తండ్రి నాయన, సంఘస్థులు నాయన, మిమ్మల్ని స్తుతించుకుంటకు ఘనపరచుటకు మాకు ఇచ్చిన మంచి అవకాశంకే మీకే వేలాది వందనాలు తండ్రి. మీ సేవకుని ద్వారా తండ్రి మాకు ఏ వాక్యం అయితే మాకు హృదయాలకి నాయన అవసరమో తండ్రి, ఆ వాక్యాన్ని మాకు అందించండి తండ్రి. మీరు మీ సేవకునైనా మీ సిలువ చాటు మరుగుపరిచి మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారం మీరు అనుగ్రహించమని, మమ్మల్ని అందరినీ దీవించి ఆస్వాదించమని ఈ కొద్ది విన్నపములు యేసే పరిశుద్ధులను వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.